అందరికీ నమస్కారం. పురాణామృతం ఛానల్ నుండి ఇది పుష్పగిరి మహాసంస్థాన పరిచయం. కాయక యోగి శ్రీ శ్రీ పదకొండు వందల ఎనిమిదవ జగద్గురు సోమశేఖర శివాచార్య మహాస్వామీజీ మరియు పుష్పగిరి, చిల్లూరు, ఎలగొండ, గుండశెట్టిహళ్ళి ఐక్య మహాసంస్థానం శ్రీ శ్రీ బసవ రాజేంద్ర దేశికేంద్ర మహాస్వామీజీ శ్రీ పుష్పగిరి మహాసంస్థానం చిల్లూరు. చారిత్రాత్మక హొయసల కాలం నాటి మల్లికార్జున స్వామి ఆలయం పుష్పగిరి. ఇంతకుముందు ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున పుష్పగిరి అని ఒక వీడియో పెట్టాము మన ఛానల్లో. ఆ వీడియో చూడండి. అదే మల్లికార్జున స్వామి వారి పురాతన ఆలయం. ఆ తరువాత ఇది పుష్పగిరి మహాసంస్థానం వారు నూతనంగా నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి ధ్యాన మందిరం. చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. చూడండి, ఒకసారి లోనకి వెళ్ళి ఆ ధ్యాన మందిరాన్ని దర్శిద్దాం. చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో చివరాఖరు వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరే ఇంత అందంగా ఉంటుందా అని అనుకుంటారు. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. అలా మనం కిందకి వెళితే ఆలయం మనకు ఎదురుగుండా కనపడేది పైన ఉన్నటువంటి ధ్యాన మందిరం అండి. దీనికి ఎదురుగుండానే యోగి యోగినాథ్ పెద్ద విగ్రహం ఉంటుందండి. కోయంబత్తూరు దగ్గర ఒక పెద్ద యోగినాథ్ విగ్రహం ఉండి ధ్యానం కొన్ని వేల మంది ఎలా చేస్తున్నారో అలాగే ఇక్కడ కూడా యోగినాథ్ విగ్రహం చాలా పెద్దగా ఉంది. దాని ఎదురుగుండా కొన్ని వందల మంది ధ్యానం చేసేటువంటి అవకాశం కలిగించేటువంటి అద్భుతమైనటువంటి కట్టడం చాలా అద్భుతంగా కట్టారు. ఇప్పుడు మనం అవన్నీ చూద్దాం. ఆ తరువాత ఈ కొంచెం ముందుకు వెళితే అక్కడ నూట ఎనిమిది శివలింగాలతో అద్భుతమైనటువంటి ఒక కళాఖండం ఒకటి కట్టారండి. ముందుగా ఒక పెద్ద శివలింగం, దాని తర్వాత కొంచెం చిన్నది, దాని తర్వాత కొంచెం చిన్నది, అలాగా నూట ఎనిమిది శివలింగాలను ఒకే చోట దర్శిస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో చివరిలో ఈ శివలింగాలు ఉంటాయండి, తప్పనిసరిగా చూడండి వీడియో చివరి వరకు. పుష్పగిరి మఠం అండి ఇది. ఇది Halibeedu దేవాలయానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పుష్పగిరి. చూడండి సీనరీస్ ఎంత అద్భుతంగా ఉన్నాయో.
చుట్టూ పరిసర ప్రాంతాలు అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఈ బిల్డింగ్ క్రింద ఒక కళ్యాణ మండపం కూడా ఉంది. ఇక్కడ కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో శుభ కార్యక్రమాలు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది కదా. ఇదిగోనండి, నేను చెప్పాను కదా యోగినాథ విగ్రహం. ఇదేనండి ధ్యాన మందిరం. ఇక్కడి నుంచి చూస్తుంటే చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రాంతాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. హళిబేడికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి. షేర్ ఆటో అయితే ముప్పై రూపాయలు తీసుకుంటారు. మామూలు మనం మాట్లాడుకుంటే ఎనభై రూపాయలు కానీ వంద రూపాయలు కానీ తీసుకుంటారు. కానీ మీరు Halibeedu వెళితే మిస్ అవ్వకుండా చూడండి, చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ రూములు కూడా అద్దెకిస్తారు అనుకుంటా, రూములు కూడా ఉన్నాయి. మరి కింద కళ్యాణ మండపం ఉన్నది. ఇక్కడ చూడండి ఉద్యానవనం ఎంత చక్కగా పెంచారో. ఇక్కడ శివపార్వతులు, విఘ్నేశ్వర స్వామి విగ్రహాలను అద్భుతంగా ఏర్పాటు చేశారు. దీని ప్రక్కనే నూట ఎనిమిది శివలింగాలు ఉన్నటువంటి ఒక కళాఖండం ఉందండి. దానికి టికెట్ ఇరవై రూపాయలు మాత్రమే. లోపల చాలా బాగుంది, ఒకసారి చూద్దాం రండి. ఇది అండి కొంచెం బిల్డింగ్ ఎక్కిన తర్వాత యోగినాథ్ పెద్ద విగ్రహం ఉన్నది. దానికి ఎదురుగుండా కొన్ని వందల మంది ధ్యానం చేసుకునేటువంటి అవకాశం ఉంది. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఈ ప్లేసు ఎంతో ప్రశాంతంగా ఉంది. శివరాత్రికి బ్రహ్మాండమైనటువంటి ఉత్సవాలు ఇక్కడ జరుగుతాయట. ఇదిగోనండి స్వామీజీ వారు, జగద్గురు సోమశేఖర శివాచార్య మహాస్వామీజీ వారు. Halibeedu హొయసలేశ్వర టెంపుల్ దర్శించిన తర్వాత ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నేను పుష్పగిరి వచ్చాను. ఇవన్నీ మీ అందరికీ చూపించేటువంటి భాగ్యం కలిగింది. నా మనసుకు చాలా అద్భుతంగా అనిపించింది. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించగలుగుతున్నందుకు నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఇప్పుడు ధ్యాన మందిరానికి పైకి వెళదాం రండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. స్వాగతం పలుకుతున్నట్లుగా విగ్రహాలను ఏర్పాటు చేశారు. ధ్యాన మందిరంలోకి లోపలికి వెళదాం రండి.
ఇదేనండి ధ్యాన మందిరం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. స్వచ్ఛమైనటువంటి తెలుపు రంగుతో చాలా అందంగా ఉంది కదా. హాల్లోకి రాగానే ప్రతి ఒక్కరికి కాసేపు కూర్చొని ధ్యానం చేయాలి అనేటువంటి సంకల్పం కలుగుతుంది. నేను ఒక పది నిమిషాలు ధ్యానం చేసి నా యొక్క మనస్సుని ప్రశాంతత పరుచుకున్నాను. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మన దేశంలో ఎంతోమంది మహానుభావులు ఉండటం మన అదృష్టం. ఇదేనండి నూట ఎనిమిది శివలింగాలను ఏర్పాటు చేసినటువంటి ప్రదేశం. ఇది లోనకి ఎంట్రన్స్ ఇరవై రూపాయలు టికెట్ పెట్టారు. చాలా అద్భుతంగా ఉంది కదా. ఒక క్రమ పద్ధతిలో వెళ్ళేలాగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం ఇలా తిన్నగా వెళ్ళి చివరికి వెళ్ళి అన్ని లింగాలను దర్శించుకున్న తర్వాత ఎడమ చేతి ప్రక్కకి తిరగాలి. మరలా అన్ని లింగాలను దర్శించుకుని మళ్ళీ కుడి చేతి ప్రక్కకు తిరగాలి. ఇలా జిగ్జాగ్గా తిరుగుతూ ఆ పెద్ద శివలింగానికి వెళ్ళగలుగుతాం.
మధ్యలో ఒక పెద్ద నందిని కూడా ఏర్పాటు చేశారు. నంది ముందుకి వచ్చాం, ఒక్కసారి నందికి నమస్కరించుకుందాం. హరహర మహాదేవ శంభో శంకర నమః పార్వతీపతే హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మనం మహాశివలింగం దగ్గరికి వచ్చేసామండి. అక్కడి నుంచి చూస్తే చూడండి, వెనక చూస్తే ఎంత అద్భుతంగా అనిపించిందో. ఇన్ని శివలింగాలను ఒకే చోట మనం చూడటం ఎంతో అదృష్టంగా అనిపించింది నాకైతే. చాలా బాగుందండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. చూడండి, మన తెలుగు రాష్ట్రాలకి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇన్ని అద్భుతమైనటువంటి దృశ్యాలను చూచేటువంటి భాగ్యం మనకి యూట్యూబ్ వారు కలిగించారు. ఈ వీడియోని మీ బంధువులకు షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. అవకాశం ఉన్నప్పుడు మీరు కూడా వెళ్ళి చూడవచ్చు. ఇది చిక్కమంగళూరు దగ్గరలో నుంచి వెళ్ళొచ్చు. హాసన్ నుండి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Halibeedu నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటిది ఇక్కడికి వెళ్ళొచ్చు. చేపల అక్వేరియం కూడా ఇక్కడ ఉంది.
మా పురాణ అమృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఇంటి దగ్గరే ఉండి దూర ప్రాంతాలను ఆనందంగా చూచి మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, పెద్ద హాలు కూడా ఉన్నది. ఇక్కడ ఏదో ఒక మీటింగ్ జరుగుతున్నది, అది కన్నడ భాషలో ఉన్నది చూడండి. Thank you very much. Bye bye.